ఒక భార్యను కలిగి ఉన్నాడు ఇంకొక ఆమెనన్నా కలిగి ఉండాలన్న ఆరాటంతో పరిగెత్తున్నాడు. ఇక్కడ 1000 మందిని కలిగి ఉన్నాడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఒరే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఇంకొక ఆమె కోసం ఎతుకుతున్నావు, ఇక్కడ 1000 మందిరా అంటున్నాడు. ఓకే. కొంతమందికి ఆస్తులు అంతస్తుల మీద మక్కువ, తోటలు సంపాదించాలి, బిల్డింగులు కట్టాలి, భవంతులు కట్టాలి, చిత్ర విచిత్రమైన పనులు కలిగినటువంటి అంతస్తుల్లో ఉండాలని ఆరాటం కొంతమందికి. అవన్నీ సొలొమోను కలిగి ఉన్నాడు. నా కొరకు నేను తోటలు నాటించుకున్నాను, చెరువులు త్రవ్వించుకున్నాను, భవంతులు కట్టించుకున్నాను, వ్రేలాడే తోటలు కూడా నేను నాటించాను. కొంతమందికి ఉన్న ఆశ అది కూడా ఆయన అనుభవించాడు. పేరు ప్రఖ్యాతుల కోసం కొంతమందికి తపన, అవి కూడా నేను పొందాను. మనుషుడా నువ్వు ఏది వెతుకుతున్నావో వెండి బంగారాల అయ్యి నేను పొందాను, పేరు ప్రఖ్యాతుల నేను పొందాను, ప్రజల్లో గుర్తింప నేను పొందాను. నువ్వు దేనికోసం తప్పిస్తున్నావో, దేనికోసం వెంపర్లాడుతున్నావో అన్నీ నేను పొందా. ఇక నేను నా హృదయము కోరినది ఏది కూడా కాదనలా, నా కళ్ళు చూసింది ఏది కూడా నేను కాదనలా, అన్నిటిని నెరవేర్చాను. అన్నిటిని నెరవేర్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనుషులు తపన పడుతున్నవన్నీ కూడా ఒకడు గాలికై ప్రయాసపడ్డట్టుగా ఉందే తప్ప ఇంకా ఏమీ అనిపించలేదు నాకు అని అనుభవజ్ఞుడైన సొలొమోను తేల్చేశాడు ప్రసంగి గ్రంథంలో. ఆయన అంటే అనుభవించి వదిలేశాడు. సార్ మనకు అనుభవాలు కాలేదు కదా, కొంచెం మనం కూడా ట్రై చేద్దాం అని మనుషులు అనుకోవచ్చు, ప్రయత్నించవచ్చు, పరుగులు ఎత్తవచ్చు. కానీ ఇన్నిటినీ ఫిల్టర్ చేసి, ఇన్నిటినీ అనుభవించి, అన్నిటినీ ఇది శ్రేష్టమైంది, ఇది శ్రేష్టమైంది, ఇది శ్రేష్టమైంది అని పరిగణించి, అన్నిటినీ సొంతం చేసుకొని, అన్నిటిని అనుభవించి మొత్తం ఫిల్టర్ చేసి ఫైనల్ తేల్చింది ఏంటంటే, ఆయన తమ బ్రతుకు కాలంలో సంతోషంగా ఉండడం, ఏది ఉన్నంతలో రోజుల్ని సుఖంగా వెళ్ళబుచ్చడం తప్ప మానవుడికి శ్రేష్టమైంది ఇంకా ఏది లేదురా ఈ భూమి మీద అని తేల్చి పడేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఏది ఉండదు, ఏది పొందినా తృప్తి కలగదు అనే ఆయన గోల. చూచుట చేత, మొదటి అధ్యాయంలోనే స్టార్టింగ్ చెప్పేస్తాడు, చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవి తృప్తి పొందకు.